శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజైతే ఇంకొక కథను విందాము. ఎవరి గురించి అంటే భోజరాజు చక్రవర్తి. అనగనగా సాహితీ సంగీత ప్రియుడైన భోజరాజు చక్రవర్తిని దర్శించడానికి ఒక పేద పండితుడు ఎన్నో రోజులు ప్రయత్నించాడు. కానీ భోజరాజు చక్రవర్తి కోట కావలి భటులు ప్రతిసారి ఏదో ఒక కారణం చెప్పి అతన్ని అడ్డుకున్నారు. ఒకరోజు భోజరాజు చక్రవర్తి పట్టణంలోని దేవాలయ దర్శనానికి వెళ్ళాడు. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆ పండితుడు కూడా దేవాలయానికి చేరుకున్నాడు. దేవాలయంలో ఉన్న వారందరికీ ఆ పండితుడి పట్ల అపారమైన గౌరవం. ఆయన పాండిత్యం, ఆయన వినయం అందరికీ తెలిసినవే. భోజరాజు దేవుని ముందు నిలబడి పరమేశ్వరుని స్తుతిస్తూ ఉండగా పండితుడు ఆయన వెనుక ప్రశాంతంగా నిలబడ్డాడు. అర్చకుడు దేవుడికి హారతి ఇస్తున్న సమయాన ఆకస్మికంగా ఆ పండితుడు గట్టిగా అరిచాడు. గర్భగుడిలో పరమేశ పరమశివుడు లేరు అని అరిచారు. మహారాజు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఆ స్వరం వైపు తిరిగి కఠినంగా అడిగాడు, ఎందుకలా అంటున్నారు? దేవుని దూషించటం పాపం కదా? పండితుడు నిశ్చలంగా కానీ చమత్కారంగా సమాధానమిచ్చాడు. చాలా కాలం క్రితమే శంకరుడు తన దేహంలో సగం నారాయణుకి ఇచ్చి శంకర నారాయణుడు అయ్యాడు. మరొక సగం ధర్మపత్నికి ఇచ్చి అర్ధనారీశ్వరుడు అయ్యాడు. కాబట్టి ఆయన గర్భగుడిలో లేరు అని అన్నాను మహారాజా అని చెప్పాడు పండితుడు. అప్పుడు భోజరాజు మళ్ళీ, అయితే పరమశివుని జటాలలో ఉన్న చంద్రుడు అన్నాడు. పండితుడు చిరునవ్వుతో, ఆ చంద్రుడు ఇప్పుడు ఆకాశంలో విహరిస్తున్నాడు మహారాజా అన్నాడు పండితుడు. భోజరాజు, అవన్నీ లేకపోయినా ఆయన శక్తి మాత్రం తప్పదు కదా. అప్పుడు పండితుడు, ప్రభు, ఆయన శక్తి కూడా లేదు ప్రభు, తన శక్తినంతా మీకు ఇచ్చేశాడు. భోజరాజు నవ్వుతూ, ఏది పోయినా ఆయన భిక్షాపాత్ర మాత్రం తప్పకుండా ఆయన వద్దనే ఉంటుంది కదా అన్నాడు భోజరాజు. అప్పుడు పండితుడు నమస్కరిస్తూ, ప్రభు, అదే ఆయన నాకిచ్చాడు.
ఋషులు.
ఎందుకంటే ఈ ప్రపంచంలో భిక్ష మాత్రమే నాకు జీవనాధారం. ఈ చమత్కార సంభాషణ విన్న భోజరాజు ప భోజరాజు పండితుని పేదరికాన్ని గుర్తించాడు.
ఎన్ని లింగాలు ఇవి.
తక్షణమే అతనికి ధనధాన్యాలు, అగ్రహారాలు బహుమానంగా ఇచ్చి ఆ పండితుని కావ్యాలకు రాజప్రచారం చేయించాడు. ఒక వ్యక్తి ఎంత ప్రతిభావంతుడైనా తన ప్రతిభను ఇతరులకు తెలియచేయడానికి సూక్ష్మమైన వాక్చాతుర్యం అవసరం. తన గురించి తానే పొగడకుండా తన వ్యక్తిత్వాన్ని సహజంగా వెలుగులోకి తెచ్చే జ్ఞానం ఉన్నవారే ఎక్కడ ఉన్నా రాణిస్తారు. జ్ఞానం, వినయం, చమత్కారం కలిసినప్పుడు.